పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులైన పౌలు భక్తుల ద్వారా రోమా సంఘములో ఉన్న సంఘ బిడ్డలకు ఆయన తెలియచేసిన సత్యాన్ని ఈరోజు చదువుకుని దాన్ని వివరించుకుందాం. ఈ విజ్ఞాపన ప్రార్థన రోజున జంబవరం బోడవాడ గ్రామంలో ఉన్న ప్రజలకు దేవుడు తెలియజేసిన సంగతులు కూడా మనం శ్రద్ధగా విందాం. చూడండి, 8వ అధ్యాయము రోమాపత్రిక 8వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం. శిక్ష విధించు వాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేపినవాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మన కొరకు విశ్వాసముతో మనము దేవుని సన్నిధికి వచ్చి ప్రతి శనివారం రోజున విజ్ఞాపన చేస్తున్నాం. అయితే మన కొరకు కూడా తండ్రి అయిన దేవుని యొద్ద కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారట. చూడండి, దేవుడు చేసే విజ్ఞాపన ఆయన సన్నిధికి వచ్చి దేశ క్షేమం కోసం, ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేస్తున్న మనకు యేసుక్రీస్తు ప్రభులు వారు చేస్తున్న విజ్ఞాపన మనకు దీవెనకరంగా ఉంటుంది. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. మరి నాడు అలాంటి దీవెనలు చాలా మంది పోగొట్టుకుంటున్నారు. కొంతమంది గర్విష్ఠులుగా జీవిస్తూ దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు. కొంతమంది అహంకారులుగా జీవిస్తూ దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. కొంతమంది అతిశయిస్తూ దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. ఈ అతిశయించేవారు కానీ, ఈ గర్విష్ఠులు కానీ, ఈ అహంకారులు కానీ ఏమండి దేశ క్షేమం కోసం విజ్ఞాపన చేయడానికి రారు. నేను పొందడానికి రక్షణ పొందాను, నేను పొందడానికి మారు మనసు పొందాను, నేను పొందడానికి బాప్తిసం తీసుకున్నాను అని బడాయి కబుర్లు చెప్పుకుంటారు. కానీ దేవుని సన్నిధికి విజ్ఞాపన చేయడానికి రారు. అందుకే వీరిని గర్విష్ఠులు అన్నాడు, వీరిని అహంకారులు అన్నాడు, వీరిని అతిశయులు. కానీ విధేయత కలిగి, వినయము కలిగి, భయము కలిగి, భక్తి కలిగి మన ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేయడానికి మనమైతే దేవుని సన్నిధికి వచ్చాం. దేవుని సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేస్తున్న మన పక్షాన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారంటమ్మా? తండ్రికి విజ్ఞాపన చేస్తున్నారు. ఈరోజు నీ మందిరానికి వచ్చారయ్యా, ఈరోజు నీ సన్నిధికి వచ్చారయ్యా, ఈరోజు మరి ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేయడానికి నిద్రమానుకుని కూడా వారి ఇళ్ళను విడిచిపెట్టి కూడా ఆలయానికి వచ్చారు కనుక వారిని క్షమించు, వారిని దీవించు, వారిని ఆశీర్వదించు, వారిని స్వస్థపరచు అని మన పక్షాన యేసు ప్రభులు వారు విజ్ఞాపన చేయుచున్నారు. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ కనపరుచుకుందాం. హల్లెలూయా. ఎవరంటే మన పక్షాన్ని విజ్ఞాపన చేసేది? మనమైతే దేశ ప్రజల పక్షాన, అధికారుల పక్షాన, సంఘ బిడ్డల పక్షాన, మన కుటుంబీకుల పక్షాన దేవుని మందిరంలోకి వచ్చి విజ్ఞాపన చేస్తున్నాం. కానీ మన పక్షాన యేసు ప్రభులు వారే విజ్ఞాపన చేస్తున్నారట. దేవునికి స్తోత్రం చెబుదా. హల్లెలూయా. ఈ చదువుకున్న లేఖన భాగంలో చూసి అంటున్నాడు, శిక్ష విధించు వాడెవడు? ఏమండి, శిక్ష విధించేవాడెవడు అని చెప్పి చనిపోయిన క్రీస్తు యేసే.
విధించువాడు చనిపోయిన
ఎవరంటే శిక్ష విధించేది? ప్రార్థనకు రాకుండా, సేవకుల మాట వినకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న వారికి శిక్ష విధించేది ఎవరట? చనిపోయిన క్రీస్తు యేసే అని కింద అంటున్నాడు.
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడి
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయుచున్నాడు.
ఉన్నవాడు మన కొరకు విజ్ఞాపనము చేయువాడు
చేయువాడు ఆయనే. ఆయనే అనగా ప్రభువైన యేసుక్రీస్తు.
క్రీస్తు.
ఆయన అనగా మృతుల్లోంచి లేచిన వాడు యేసు తప్ప మరొకడు ఎవడు లేడు. తాను చెప్పినట్లుగా పాపాత్ములు నా మీద నేరాలు మోపుతారు, లోకస్తులు నా మీద అబద్ధ సాక్ష్యాలు చెప్తారు, నన్ను హింసిస్తారు, నన్ను పాపాత్ముల చేతులకు అప్పగిస్తారు, కొరడాలతో కొడతారు, హింసిస్తారు, దూషిస్తారు, నన్ను సిలువ కూడా వేస్తారు, నేను మరణిస్తాను, మూడవ దినమందు తిరిగి లేస్తానని చెప్పినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట తప్పకుండా సిలువను చూసి పారిపోలా, శ్రమలు చూసి పారిపోలా, పెడుతున్న నిందలు అవమానాలు చూసి సహించుకున్నాడు, ఓర్చుకున్నాడు, భరించుకున్నాడు, ప్రాణం పెట్టాడు. తాను చెప్పినట్లుగా మూడవ దినమందు తిరిగి లేచాడు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారట ఆయన మందిరానికి వచ్చి ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేస్తున్న వారి పక్షమున తండ్రి దగ్గర మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి ధన్యత అనేకులకు లేదని.